Thank you. Questionnaires ఇక్కడితో ఎండ్ అయిపోయాయి. Thank you so much all of you. And ఇప్పుడు మీ అందరి కోసం మరొక ఫైర్ యాక్ట్ రెడీగా ఉంది. సో అందరూ దాన్ని చూసి ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతున్నాం. చెక్. మెగాస్టార్ చిరంజీవి గారు, బాలీవుడ్ సూపర్ స్టార్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ గారు, south lady super star Nayanthara గారు, టాలెంటెడ్ యాక్టర్స్ సత్యదేవ్ కంచరాన, మురళీ శర్మ గారు, సముద్ర కని గారు, బ్రహ్మాజీ గారు, షఫీ గారు అండ్ మనందరికీ బాగా ఇష్టమైన మాస్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు ఒక ప్రత్యేక పాత్రలో ఈ సినిమాలో కనిపించబోతున్నారు.